Hi friends, welcome back to my channel SHV Lifestyle and vlogs. మేము ఎటు వెళ్తున్నామని చూస్తున్నారు కదా, చెప్పా కదండి మా ఇంట్లో ఒక పెళ్ళి ఉందని, దానికి సంబంధించి shopping కని వెళ్తున్నాం. ఆల్రెడీ shopping మాల్కి వచ్చేసాం. మేము వచ్చింది శారదా వెడ్డింగ్ మాల్, కొత్తగా అయింది కదా మిషన్ కాంపౌండ్ దగ్గర, ఆ shopping మాల్కి మేము వచ్చేసాం. హాయ్. ఇక shopping మొదలు. ఫస్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మకి చూస్తున్నాం. వాళ్ళ అమ్మకి అయిన తర్వాత మిగతా శారీస్ చూస్తాం. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ అక్కకు సెలెక్షన్ అయిపోయిన తర్వాత మిగతా శారీ చూసాము. అక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా మెటీరియల్ని చూపించారు. అండ్ ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మది అయిపోయింది, అంటే మా అక్కది. నెక్స్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ అక్కయ్యది, అంటే మా కూతురుది అన్నట్టు. Tea break. వాళ్ళ చూస్తున్నాం, అన్నీ అయిపోయినట్లేక పెళ్లి కొడుకు వాళ్ళ అక్కకి అండ్ ఇంకా పెట్టుపోతల శారీస్ అన్నీ తీసుకున్నాం. మాతో పాటు మా చిన్నోడు కూడా వచ్చాడు. చిన్నోడు ఎవరు అనుకుంటున్నారా? పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య కొడుకు. చూసారా కూర్చున్నారు అక్కడ. వాళ్ళు బిల్లేస్తున్నారు. కొంచెం అలసిపోయాం. వాళ్ళు బిల్ వేసిన తర్వాత మేము ఇక వెళ్ళడమే. మా వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళతో. స్టాఫ్ అంతా చాలా బాగా కలిసిపోయారు మాతో. బిల్ అయిపోయింది, వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. Shopping done, shopping అయిపోయింది. Bye bye. మేము ఆటో ఎక్కి మళ్ళీ చీకటైంది చూడండి, ఇంటికి వెళ్ళాలి. Okay, bye. Please subscribe to my channel. Bye.